మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కోని మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ఈ దినం ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఉపకారాలు, మంచి నిద్ర, ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేద్దాం. దేవుని పిల్లలారా అందరూ కలిసి ఆరాధన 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 ఆరాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుడి, మీ తలకు నూనె పెట్టుకోండి అని రాయబడింది. దేవుని పిల్లరా, ఇవి మనం చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. బైబిల్లో ఇంత మంచి మాటలు ఉంటాయా, ఇంత రుచికరమైన మాటలు ఉంటాయా, ఇన్ని అర్థాలు ఉంటాయా అన్నాడు. ఇంతకీ ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకోండి అని ఎందుకు చెప్పాడు? తలకు నూనె ఎందుకు రాసుకోమన్నాడని తెలుసా మీకు? తెల్లని వస్త్రాలు మనం ధరించుకున్నప్పుడు మురికి పడ్డప్పుడు చీ చీ ఏంటి ఇంత మురికైంది, మచ్చ అయింది, రోతగా ఉందని మనం ఎంత ఇబ్బంది పడతామో దేవుని పిల్లరా. మన జీవితంలో కూడా తప్పు అనే ఒక మచ్చ మన జీవితంలో ఉన్నప్పుడు కూడా మనకు కూడా అంత రోత కలిగింది దేవుని పిల్ల, అంత రోత పుట్టాల. అందుకనే ఇంక రెండోది ఏంటంటే నూనె ఎందుకు రాసుకోమన్నారో తెలుసా దేవుని పిల్లరా? మన తలకి నూనె తక్కువ అవ్వటం వలన మన ఆలోచనలన్నీ తేడా వస్తాయి దేవుని పిల్లారా. మెదడుకి మన తలలో ఉన్న మెదడు చల్లగా ఉండి చక్కగా ఆలోచన చేయాలంటే దానికి నూనె అనేది ఉండాలా అన్నాడు. దానికి నూనెగానే తక్కువైతే మన ఆలోచనలన్నీ కూడా చాలా చెడ్డగా బయటకు వస్తుంటాయి దేవుని పిల్లలు. కోపం, ఈర్ష్య ఇలాంటివన్నీ కూడా దగ్గర దగ్గర బయటకు వస్తూ ఉంటాయి. అందుకనే నూనె తలకు తక్కువ చేద్దునైనా తెల్లని బట్టలు మీరు ధరించుకోండి అన్నాడు. ఈ తెల్లని వస్త్రాలు ఎలాగుంటుందంటే మురిగి పడ్డప్పుడు నీకు ఎంత అసహ్యం కలిగిందో, తప్పు చేయడానికి కూడా నువ్వు అంత భయపడాలా. ఒక తప్పు చేస్తే నా బ్రతుకులో ఇలాగనే ఒక మచ్చబడిపోయింది కదా, నేను తప్పు చేయకూడదని ఒక ఆలోచన నీ మైండ్ తీసుకుంటుంటుంది, నువ్వు ఆలోచిస్తుంటావు దేవుని పిల్లారా. కనుక ఇంకా మనం చూడగలిగితే, లోతైన బాములోకి వెళ్ళగలిగితే, ఇదిగో ఆత్మ సంబంధమైన తెల్లని వస్త్రాలు ధరించండి అని అంటాడు బైబిల్లో. అంటే ఆత్మ సంబంధమైన తెల్లని వస్త్రాలు ధరిస్తే పవిత్రతకు గుర్తు. శరీరం భూ సంబంధమైన విషయాలు ఒక శరీరానికి తెల్లని వస్త్రం నువ్వు ధరిస్తే ఏమైందంటే మురిగి పడ్డప్పుడు దాన్ని చూసినప్పుడు నువ్వు ఎంత అసహించుకుంటావో తప్పు చేయడానికి కూడా అంత అసహించుకుంటావు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తెల్లని వస్త్రాలు చక్కగా ధరించి తన బ్రతుకులో కూడా మురికి అంటకుండా కాపాడుకుండే బిడ్డలుగా, తలకు నూనె తక్కువ చేయకుండా చక్కగా రాసుకొని మంచి ఆలోచనలు కలిగి బ్రతికే బిడ్డలుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించండి, తలకు నూనె తక్కువ కానివ్వకండి నువ్వు చెప్తున్నావు తండ్రి. అవునునైనా, తెల్లని వస్త్రములు మేము ధరించినప్పుడు దాని మీద ఏదైనా మురిగి పడ్డప్పుడు దాన్ని చూసినప్పుడల్లా బాధపడతాం. దాన్ని క్లీన్ చేసుకోవడానికి నా తండ్రి మేము ఆలోచిస్తాము నైనా. మా బ్రతుకులు కూడా నైనా తప్పు చేయడానికి, ఈ పరిశుద్ధమైన ఒక ఆత్మ మీద మచ్చబడకుండా ఉండటానికి, తప్పు చేయకుండా ఉండటానికి జాగ్రత్త పడతామని నువ్వు ఈ మాటలు చెప్పున్నావు కనుక నా తండ్రి ఆలోచించగలిగే భాగ్యం నీ బిడ్డలకి తండ్రి. తలకు నూనె రాయటం వలననైనా మా ఆలోచనలు కంటి చూపు స్పష్టంగా ఉండి బాగుంటామని నువ్వు చెప్తున్నావు నైనా. ఇవాళ ప్యాషన్ అని నా తండ్రి అందంగా ఉండాలని తలకు నూనె లేకుండా తండ్రి మానవుడు చూపు తగ్గిపోవటం ఇదిగో నా తండ్రి నైనా చెడ్డ ఆలోచనల మైండ్లోంచి బయటకు వచ్చి భయంకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ కూడా నైనా చక్కగా ఇదిగో తెల్లని వస్త్రములు ధరించిన వారై, అలాగే నా తండ్రి చక్కగా తల నిండుగా నూనె రాసుకొని మంచి ఆలోచనలు కలిగి బ్రతికే బిడ్డలుగా ఉండినట్లు కృప చూపమని, ఆ బిడ్డలకు నైనా నడుస్తున్న ప్రతి మార్గంలో కూడా నా తండ్రి దుష్టుడి చేతులకు, దుష్టి ఆధీనంలోకి భూమి మీద నీ బిడ్డలు పోక మీ ఆలోచనలో ఉండినట్లు నీ కంచాన్ని కాపుదలేసి బిడ్డలను కాపాడమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలో అయితే నా తండ్రి నైనా బిడ్డలను పోగొట్టుకొని తల్లిదండ్రులు ఎంతగా ఘోషిస్తున్నారు అట్టి బిడ్డలకునైనా ఆ కడుపు కోత తగ్గించినైనా ఆ బిడ్డలు నా తండ్రి నైనా ఇదిగో నీ యందు సమాధానం కలిగిన తండ్రి సంతోషంగా ఉన్నట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.